Hi hello welcome back, it's my food channel. ఈరోజు వీడియో వచ్చేసి అయితే మనకు maggam work కానీ కంప్యూటర్ డిజైన్ కానీ వర్క్ ఉన్న బ్లౌజ్లను అయితే ఈజీగా ఎలా కట్ చేయాలో చూపించబోతున్నాను. అలాగే మన సబ్స్క్రైబర్స్కి అయితే అందరికీ అయితే హృదయపూర్వక నమస్కారాలండి. ఎందుకంటే నా వీడియోస్కి అయితే ఇంత గ్రోత్ రావడానికి అయితే మీరేనండి. Thank you very much అండి. ఈరోజు మన వీడియోలోకి వెళ్తే ఎలా ఈజీగా కట్ చేయాలనేది అయితే చూపించబోతున్నాను. ముందుగా నేనైతే ఇక్కడ ఈ వర్క్ బ్లౌజ్ అనేది తీసుకున్నానండి. చూసారు కదా వర్క్ అనేది ఇది హ్యాండ్ వర్క్ అండి. హ్యాండ్స్ చూసారు కదా, కంప్యూటర్ మీద వేయించిన వర్క్ అండి ఇది. హ్యాండ్స్కి వచ్చేసి అయితే అలా వచ్చింది డిజైన్. ఇప్పుడైతే నెక్ డిజైన్ వచ్చేసి అయితే ఇది బ్యాక్ చూసారు కదా డిజైన్ ఎలా వచ్చింది. ఇది వచ్చేసి అయితే ఫ్రంట్ డిజైన్. బ్యాక్ డిజైన్ వచ్చేసి అయితే ఇది చూడండి ఎన్ని వంకలు వంకలుగా ఉందో నెక్. ఇప్పుడు సేమ్ యాజ్ టీమ్స్ మనం అలాగే రావాలి నెక్ డిజైన్ అనేది మనకి. ఇక్కడ షోల్డర్స్ అనేవి జారిపోకుండా ఈజీగా ఎలా కట్ చేయాలో అయితే చూద్దామండి. ఇక్కడ చూసారు కదా డిజైన్ అయితే ఇలా ఉంది. ఇప్పుడైతే నేను దీనికోసం అయితే 1 మీటర్ లైనింగ్ క్లాత్ అనేది అయితే తీసుకున్నాను. దీన్ని అయితే 4 మడతలుగా ఫస్ట్ అయితే ఫోల్డింగ్ చేసేసి ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేద్దామని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇక్కడ మనకు హ్యాండ్ డిజైన్ అయితే ఎంత వచ్చింది అనేది అయితే ఫస్ట్ కొలుచుకుంటున్నాము. మన కొలత బ్లౌజ్ తోటే వాళ్ళైతే మనకు వర్క్ వేస్తారు, కానీ ఒకసారి అయితే మనం అయితే క్లారిటీ కోసం అయితే మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. దాంతో టేప్తో అయితే నేను కొలుచుకున్నాను ఎంత వచ్చేసిందని చెప్పేసి. తర్వాతకి నాకు ఇచ్చిన ఆది బ్లౌజ్లో వాళ్ళ హ్యాండ్ అనేది ఎంత ఉంది అని చెప్పేసి అయితే కొలుచుకున్నాను. ఇది ఆల్మోస్ట్ 11 ఇంచెస్ వచ్చింది నాకు. అదే 11 ఇంచెస్కి అయితే నేనైతే మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ ఎవరి హ్యాండ్స్ అయినా ఎంత ఉన్నా కూడా సేమ్ ఇలాగే సింపుల్గా మనమైతే చేసుకోవచ్చండి. మీకు ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను, కాకపోతే ఈ వీడియోలో కూడా మళ్ళీ చెప్తున్నాను క్లారిటీ కోసం, మీకు అర్థం కావాలని చెప్పేసి. ఇప్పుడు భుజం దగ్గర నుంచి అయితే మనకు హ్యాండ్ అనేది రౌండ్ తిరగడం కోసం అయితే 1.5కి అయితే మార్కింగ్ చేశాను. అలాగే కిందికి చెయ్యి రౌండ్ తిరగడం కోసం అయితే 2.5కి కింద అయితే మార్క్ చేశాను. ఇప్పుడు చెయ్యి మార్క్ నుంచి మనకి ఏంటంటే చంక లోతుకు మనకు స్టిచ్ ఉంటుంది కదండి, అది కూడా ఎక్కడ దాకా వచ్చేసిందని చెప్పేసి అయితే మార్కింగ్ చేసుకొని అయితే ఇప్పుడైతే రౌండ్ అనేది తీస్తున్నాను. చూడండి హ్యాండ్ రౌండ్ అనేది ఇలా వస్తే బాగుంటుంది. 2.5 ఇంచెస్ పెడితే సరిపోతుందండి. 3 పెట్టేసుకుంటున్నారు కానీ అయితే బాగా టైట్ అయిపోతుంది అందరికీ. అలాగే ఇక్కడ హ్యాండ్ లూజ్ అనేది కూడా మార్క్ చేసుకొని హ్యాండ్ లూజ్ నుండి చంక మార్కింగ్ ఎక్కడ ఉందో అక్కడ వరకు అయితే స్ట్రైట్ లైన్ అనేది తీసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు కుట్టేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే మనకి ఇక్కడ క్లాత్ అనేది తక్కువగా ఉంది కదా, దానికైతే జాయింట్గా కొంచెం వేసుకొని అయితే అతుకు అనేది పడుతుందండి. చంక భాగం లైట్గా కొంచెం వేస్తే సరిపోతుంది. అలాగే హ్యాండ్కి అయితే ఇక్కడ టక్స్ అనేది పెడుతున్నాను మిడిల్ పార్ట్కి అని చెప్పేసి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది అయితే వేరువేరుగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా హ్యాండ్ కటింగ్ అనేది అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎంత లావు ఉన్నా బక్కగా ఉన్నా సరే ఇలా అయితే కట్ చేసుకోండి సరిపోతుంది. చూసారు కదా నేనైతే మార్కింగ్ ఇక్కడ ఆ నాలుగిటికి అంటే మనం 4 మడతలు వేసి ఆ చేతులు అనేది కట్ చేసాం కదా, ఆ మార్కింగ్ అనేది అయితే అన్నిటికీ పెట్టేసుకుంటున్నాను. మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అనేది చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఓకే ఆది బ్లౌజ్ తీసేసి అయితే కొలవనవసరం లేదని చెప్పేసి మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిగిలిన బ్లౌజ్ పీస్లో నేనైతే ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ కోసం అయితే ఫస్ట్ మనమైతే ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాంతో అయితే ఇక్కడ పైన భుజం నుంచి ఫస్ట్ ఇదైతే ఉల్టా అండి, సీదా కాదు బ్లౌజ్ అది. ఆ భుజం నుంచి కింద నడుము టక్స్ వేస్తారు కదా, అక్కడ వరకు మార్కింగ్ అనేది తీసేసుకొని ఇలా పెట్టేస్తున్నాను. పైకి కిందికి అయితే ఒక పావు ఇంచ్ అయితే వదిలేసుకోవాలండి కుట్టు కోసం అయితే. అలాగే నడుము దగ్గర కూడా ఎంత ఉందని చెప్పేసి అది కూడా కొలుచుకొని అక్కడ కూడా పావు మార్క్ అనేది చేస్తున్నా. కిందికి మీదికి అయితే పావు ఇంచ్ అయితే క్లాత్ అనేది వదిలేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనకు చెస్ట్ లూజ్ అనేది చెప్పేసి కూడా ఇలానైతే ఫోల్డింగ్ చేసుకొని అయితే ఇలా మార్క్ చేసుకుంటున్నాను. మీకు అర్థమైంది కదా నేనైతే ఫోల్డింగ్ ఎలా చేస్తున్నాను అనేది. మళ్ళీ ఒకసారి మీకైతే క్లారిటీ కోసం చెప్తున్నాను. బ్లౌజ్ అనేది అయితే ఇలా 4 మడతలుగా వేసేసి ఆ కుట్టుతో సహా మడత పెట్టేసుకొని ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నా కూడా మీకు ఈజీగా వచ్చేస్తుందండి. సేమ్ అదే కొలతతో వస్తుంది, చూసారు కదా. అలాగే ఇటు సైడ్ బ్యాక్ సైడ్ పార్ట్కి కూడా ఇది ఎంత పెట్టేసుకోవాలని చెప్పేసి అయితే కొలుచుకుంటున్నాను. ప్రతి దానికైతే పైకి కిందికైతే పావు పావు అయితే ఇంచెస్ అయితే మార్కింగ్ అని పెట్టేసుకుంటున్నాను క్లాత్ కుట్టు కోసం వదిలేయడం కోసం. ఇప్పుడు అదే మనం టేప్ తోటి స్ట్రేట్ లైన్ గీయడం కోసం అయితే కొలుచుకొని అయితే నేను మార్కింగ్ చేసుకొని ఒక స్ట్రేట్ లైన్ అనేది అయితే గీసుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ వచ్చేసి మనమైతే ఇక్కడ 2.5 ఇంచ్ అయితే పెడుతున్నాను. ఇప్పుడు నేను అక్కడ వర్క్ చేసేటప్పుడు కూడా నేను 2.5 ఇంచుకే మార్క్ చేసి వర్క్ చేయించాను అక్కడ. అందుకని చెప్పేసి 2.5 ఇంచు ఒకవేళ ఎక్స్ట్రా ఉంటే కుట్టేటప్పుడే మీకు ఏదైనా సర్చ్ చేసుకోవాలండి. కిందికి వచ్చేసి కూడా సేమ్ అలాగే 2.5 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసేసుకొని స్ట్రేట్ లైన్ అనేది అయితే గీసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఇక్కడైతే. మీకు ఇక్కడ నెక్ దగ్గర ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే కామెంట్ చేయండి, నేనైతే క్లారిటీ ఇస్తాను. ఇక్కడ మన నెక్ రౌండ్ కోసం అయితే ఇక్కడ నేనైతే 1 ఇంచుకి మార్క్ చేసుకున్నాను. 1 ఇంచ్ నుంచి అయితే రౌండ్గా తీసేస్తున్నాను. ఇలా 1 ఇంచ్తో పెట్టుకుంటే మీకు కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది. చూసారు కదా ఇక్కడ 1 ఇంచ్ తోటి ఇప్పుడైతే భుజంను కూడా కొలుచుకుంటున్నాను. టేప్ పెట్టయితే నేను కొలవట్లేదండి, డైరెక్ట్ ఆది బ్లౌజ్ ఎవరైతే ఇస్తారో మనకు వారితోటి మనదైతే మన దాంతో అలా కొలిచేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు భుజము నెక్ ప్లస్ చేసుకొని కిందికి మనమైతే గీసుకోవడానికి లైన్ అనేది స్ట్రైట్ లైన్ గీసుకోవడానికి అయితే నేనైతే ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకున్నాను. చంక వచ్చేసి అయితే 6.5 అనేది మార్క్ చేసుకొని మనకైతే నడుము లూజ్ ఎంత ఉందో చూసుకొని అలాగే చెస్ట్ దగ్గర కూడా సేమ్ అదే మార్క్ చేసుకొని అయితే స్ట్రైట్ లైన్ గీసేసుకొని చంకకైతే 6.5కి అయితే మార్క్ చేసుకున్నాం కదా. ఇక్కడ చంక రౌండ్ తీయడానికి కూడా 1.5 ఇంచ్ అనేది పెట్టేశాను. చూడండి ఇక్కడ రౌండ్ షేప్ అనేది ఇలా కింద నుండి తీయడం వల్ల మనకు కరెక్ట్గా వస్తుందండి. పైనుండి తీస్తే ఎక్కువ లోత్ అనేది తెగుతుంది, కింద నుండి రౌండ్ చేస్తేనే కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా బ్యాక్ పార్ట్ అయితే మనకైతే రెడీ అయిపోయింది. ఇక్కడ నెక్ అనేది నేనైతే కట్ చేయట్లేదండి, డైరెక్ట్ షోల్డర్ నుంచి ఇలా కట్ చేసి పెడుతున్నాను. ఏదైనా వర్క్ బ్లౌజ్కి ఫస్ట్ అయితే మనం నెక్ కట్ చేయొద్దండి. వర్క్ను బట్టి మనమైతే తర్వాతకి స్టిచ్చింగ్ మిషన్ మీద కూర్చున్నాక తర్వాతకి డిజైన్ బట్టే మనకు నెక్ రౌండ్ అనేది తీసుకోవాలి.
ఫస్ట్ అయితే నేనైతే ఇలా కట్ చేసి అయితే దీన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రంట్ అయితే చూద్దాము. ఫ్రంట్ పార్ట్కి అయితే కట్ చేసుకుంటున్నాము. చూసారు కదా, ఇలా క్రాస్గా అయితే వేసేస్తున్నాను బ్యాక్ పార్ట్ తీసి ఫ్రంట్ పీస్ కోసం అయితే. ఇప్పుడు మనమైతే దీన్ని అయితే ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా చూసుకొని కరెక్ట్ మార్కింగ్ వస్తుందా అని చూసుకోవాలి. చూసారు కదా, దానిపైనుండి అయితే చాక్ తోటి అయితే నేనైతే మార్కింగ్ చేస్తున్నాను. భుజము అంతే, చంక అంతే, నడుము లూజు కూడా అంతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్కి వచ్చేసి అయితే నేను సేమ్ అదే 2.5 ఇంచెస్కి అయితే క్లాత్ మనం ఎక్స్ట్రా వదులుకున్నాం కదా, దాంతోపాటే లైన్ అనేది తీసేసాను. మనం ఇచ్చిన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ తోటి అయితే మనం ఒకసారి అయితే కొలుచుకొని చూసుకోవాలి. సేమ్ 2.5 ఇంచెస్కి అయితే అక్కడ మలుచుకొని అయితే నేను ఇక్కడ లైన్ స్ట్రేట్ లైన్ అనేది ఒకటి గీస్తున్నాను. ఎందుకంటే మార్కింగ్ అనేది మిస్ అయిపోతుందేమో అని చెప్పేసి అయితే ముందుగానే మార్క్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి అయితే ఆది బ్లౌజ్ తోటి అయితే మనం ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది అయితే చూస్తున్నానండి. పైన భుజం దగ్గర నుంచి కింద టక్స్ వరకు లాగద్దండి, జస్ట్ అలా పట్టేసుకుంటే సరిపోతుంది. లాగినట్టయితే అది సాగినట్టు అవుతుంది కాబట్టి ఇంక పొడుగు ఎక్కువగా వస్తుంది. జస్ట్ అంతే. చూసారు కదా, అలా మార్క్ చేసుకోవాలి. అలాగే నడుము దగ్గరికి వచ్చేసి ఇంతే మార్క్ తోటి సేమ్ అలాగే చేసేసుకొని ఇప్పుడు నెక్ సైజ్ అనేది చూసుకోవాలి. నెక్ సైజ్ అనేది మనకు పైన షోల్డర్ మీద మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి వెళ్ళి కుట్టు వేసిన దాన్ని క్లాత్ని కూడా కలుపుకొని నెక్ సైజ్ అనేది చూసుకుంటున్నాం. ఫ్రంట్ నెక్ చూడండి, అదే లైన్ మించులు అయితే పెట్టేసుకొని రౌండ్గా మన నెక్ ఎలా ఉందో దాన్ని కూడా అలాగే తీసేస్తే ఎక్కడి వరకు ఎండ్ అయిపోతుందో అక్కడికైతే మనం మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఉక్సుల బెల్ట్ కోసం అయితే మనం ఎంత ఉందని చెప్పేసి అయితే ఫ్రంట్కి సేమ్ అలాగే ఒక మార్కింగ్ అనేది కుట్టు కూడా వదిలేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ నుంచి మనకైతే రౌండ్గా అనేది షేప్ అనేది తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని రెండింటిని కలుపుతూ అయితే ఒక గీత అయితే గీసుకుంటే కిందికి మనకు ఫ్రంట్ భాగం అయితే ఒక బాక్స్ లాగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. చూడండి, బాక్స్ లాగా వచ్చేసింది కదా. ఇప్పుడు నెక్ అనేది రౌండ్ తీసుకోవాలి. పైన షోల్డర్ మించాలి కొంచెం లోతుగా తీస్తూ రౌండ్ షేప్ తీస్తే మనకు నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, సేమ్ ఇలాగే మీ వాటికి కూడా కట్ చేసుకోండి, బాగా సెట్ అయిపోతుంది. షేప్ బెల్ట్స్ రౌండ్స్ కోసం అయితే ఇలా చూడండి, అంతే. అక్కడ 1 ఇంచ్ మార్క్ చేసేసుకునే మీరు రౌండ్ తీసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా తీసేసాను. 1 ఇంచ్ తోటి పెట్టినా కూడా మీకు సేమ్ అదే యాజ్ it is వస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే నీట్గా కట్ చేసేసుకుందాం ఒకసారి. చూసారు కదా, ఇక్కడ ఏదో చంకలోతు అనేది అయితే ఇప్పుడే తీయలేదు. స్టిచ్చింగ్ చేసేటప్పుడే చంకలోతు అనేది తీస్తాను, అది కూడా మీకు కుట్టేటప్పుడు చెప్తాను ఎలా క్లారిటీగా తీయాలని చెప్పేసి. ఇప్పుడు ఇక్కడైతే షేప్ బెల్ట్స్ కోసం అయితే మనమైతే ఇక్కడ మిగిలిన క్లాత్లో నేను ఇక్కడ కాజాల బెల్ట్ ఉంటుంది కదా, అటు సైడ్ ఉన్న క్లాత్ తోటే మార్కింగ్ చేయడం జరుగుతుంది. కొంచెం ఎక్స్ట్రా ఉన్నా పర్లేదండి, మనం కటింగ్లో సరిపోతుంది. తక్కువగా ఉన్నట్టయితేనే బ్లౌజ్ అనేది ఇబ్బందిగా వస్తుంది. ఇక్కడ మన బ్లౌజ్కి అయితే తీసుకున్న షేప్ బెల్ట్స్ అయితే షేప్స్ అనేది ఇప్పుడే కట్ చేయట్లేదండి. నేనైతే బ్లౌజ్ కుట్టేటప్పుడే షేప్స్ అనేది పెడతాను. మీకైతే కుట్టేటప్పుడు క్లారిటీ అనేది వస్తుంది, నేను చూపిస్తాను ఎలా అనేది. మీకు ఇదివరకు వీడియోలో కూడా ఇలాగే చేశాను. ఇప్పుడు మన వర్క్ బ్లౌజ్ అయితే ఉంది కదా, దాంట్లో అయితే ఈ పీస్ అనేది ఎలా కట్ చేసుకోవాలని అయితే చెప్తున్నాను.
హ్యాండ్ వర్క్ వచ్చేసి అయితే రెండు సమానంగా వచ్చేటట్టు పెట్టుకోవాలండి. ఫస్ట్ ఇక్కడ ఈ డిజైన్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎండ్ అయిపోతుంది, ఏ ఫ్లవర్ ఎక్కడ వచ్చేసింది అని చెప్పేసి అయితే కరెక్ట్గా రెండింటిది సమానంగా పెట్టేసుకున్నాక మనం బ్లౌజ్ లైనింగ్ కట్ చేసాం కదా, ఈ మిడిల్ పార్ట్ అనేది ఇక్కడ ఉన్న మిడిల్ ఫ్లవర్లోకి వచ్చేటట్టు అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే భుజం మీదకి ఫ్లవర్ అనేది కరెక్ట్గా సూట్ అయిపోతుంది కదా. చూసారు కదా, ఇలా మార్క్ చేసుకొని మనం అయితే పర్ఫెక్ట్గా పెట్టుకున్నాక సీజర్తో అయితే కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచేసుకొని కట్ చేసుకుంటే బెటర్ అన్న ఆప్షన్. ఎందుకంటే తర్వాతకి మనమైతే డబల్ స్టిచ్ చేస్తాం కదా, తర్వాతకైనా కట్ చేసుకోవచ్చు. హ్యాండ్ వచ్చేసి అయితే మనకైతే ఇప్పుడు రెడీ అయిపోయిందండి. హ్యాండ్ పార్ట్ తీసేసి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి వచ్చేసి అయితే షోల్డర్ మీద వచ్చిన డిజైన్ ఉంది కదండి, అది కూడా సేమ్ ఈక్వల్గా పెట్టేసుకోవాలి. నెక్ పార్ట్ అనేది ఆ డిజైన్ కరెక్ట్ రౌండ్కి వచ్చిందా లేదా అని సెట్ చేసుకున్నాక లైనింగ్ పీస్ వచ్చేసి దాని మీద వేసేసి అయితే షోల్డర్స్కి పైన కుట్టు వేస్తాం కదా, అది కూడా కొంచెం వదిలేసి కింద మనం నెక్ రౌండ్ అని చేసాం కదా కిందికి డీప్, అది కూడా కరెక్ట్ కుట్టుకు పైకి వచ్చిందా డిజైన్ కిందికి వచ్చిందా అనేది చెక్ చేసుకున్నాక తర్వాతకి ఇలా కట్ చేసుకోవాలి. నేను చెప్పాను కదా మీకైతే ఇక్కడ గల్లా అనేది క్లాత్ అనేది కట్ చేయలేదు, కుట్టేటప్పుడు మాత్రమే కట్ చేసుకోవాలి, గుర్తుంచుకోండి. నేను ఫస్టే చెప్తున్నాను, మీరు ఫస్టే కట్ చేసి అయ్యో ఎలా ఎట్లా అయిపోయింది కదా మరి ఎలా కట్ చేయాలి ఎలా కుట్టాలి అంటే అది మీకే తెలియాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే ఫ్రంట్ పార్ట్ ఆ డిజైన్ ఉన్న దానికైతే కరెక్ట్ మార్కింగ్ చేసుకున్నట్టుగానే మనం క్లాత్ అనేది సెట్ చేసుకోవాలి. ఫస్టే ఆ క్లాత్ అనేది కరెక్ట్గా షేప్ అనేది కరెక్ట్గా కుదరాలండి, అప్పుడే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉన్నా పర్లేదు, అలా ఉంచేసుకొని కట్ చేసుకుంటే మనకు కుట్టేటప్పుడు కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఎక్స్ట్రా క్లాత్ అనేది వదిలిపెడుతున్నాను. మళ్ళీ కుట్టేటప్పుడు అయితే మీకు క్లారిటీగా చూపించడం జరుగుతుంది. మన వీడియోని అయితే తప్పకుండా చూడండి. వీడియో లెంతీగా ఉందని చెప్పేసి అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ప్లీజ్. మీకు చిన్న చిన్న ఇంపార్టెంట్ టిప్స్ ఉన్నా కూడా మిస్ అయిపోతారు. ఇప్పుడు షేప్ బెల్ట్స్ కోసం అయితే ఇలాంటి డబల్ క్లాత్ని అయితే తీసేసుకొని అది ఎంత సైజులో ఉందైతే అంత సైజు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. మిషన్ మీదకి ఎక్కాక నేను అయితే షేప్స్ కట్ చేయడం జరుగుతుంది. చూసారు కదా, మనకు back part, front, hands, shape belts అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు కుట్టడం ఒకటే బాకీ ఉందండోయ్. చూసారు కదా మన వర్క్ బ్లౌజ్ అనేది ఎలా కట్ చేశానో మరి ఎలా స్టిచ్చింగ్ చేస్తానో ఆ వీడియో కూడా అప్లోడ్ చేశానో, అందరు చూడండి. Thank you for watching.